హలో అందరికీ welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. సో బోనాల పండగలు అయితే ఈరోజు చాలామంది చేసుకుంటున్నారు, కొంతమంది శ్రావణంలో చేసుకుంటారు అనుకోండి, ఆ సెకండ్ థింగ్. సో ఇంకా ఆషాఢ మాసంలో మాత్రం లాస్ట్ సండే కదా, ఈ సండే చాలామంది అయితే చేసేసుకుంటున్నారు చాలా చోట్లల్లో. ఇంక ఇదైతే Saturday Vlog అనమాట. సాటర్డే రోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతంలో భాగంగా మూడో వారం అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో నేనైతే 5:20, 5:25కి వెళ్ళొచ్చేసి ముందైతే పాలు పెట్టేసి బట్టలు ఆన్ చేసేసి బియ్యం పప్పు ఆ రోజు వంటకు సంబంధించిన ఏముంటే అవన్నీ కూడా కడుక్కొని ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేశానమాట. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా నేను ఫస్ట్ మొదట దేవునికి మొక్కేసి మా నాన్నగారికి మొక్కుకొని ఇంట్లో కిచెన్లో వచ్చేసి పాలు పెట్టేశాను. పాలు కాగిపోయాయి. అండ్ రైసు సండే సాటర్డే మెను వచ్చి టమాటా పప్పు అరటికాయ ఫ్రై చేశాను అనమాట. సో అందుకనే సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బట్టలు కూడా ఆన్ చేసేసాను, బట్టలు అవుతున్నాయి. సో యాక్చువల్లీ నేను శుక్రవారం సాయంత్రమే శనివారం పూజ చేసుకుంటా కదా, గ్యాస్ స్టవ్ కూడా కడిగి పెట్టుకుంటాను. మళ్ళీ శనివారం పొద్దున ఉదయం వంట కాగానే మళ్ళీ వంట బండ ఓన్లీ గ్యాస్ మందం మళ్ళీ ఒక చెంబు వాటర్ పోసేసి ప్రసాదం చేసుకుంటాను అనమాట. అసలు శుక్రవారం చాత కాలేదు, అందుకే నేను ఇంకా గ్యాస్ స్టవ్ కడగలేదు. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా కడగాలి, పెద్ద పని ఉంది అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా నా విషయానికి వచ్చినట్లయితే ఇంకా ఫస్ట్ అయితే నేను ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను. సో మీకు వీడియోలో లెఫ్ట్లో కనిపించినట్లయితే అది వెజిటేబుల్ ట్రాలీ అనమాట, రీసెంట్గా తీసుకుంది. అండ్ దాని గురించి ఆల్రెడీ నేను ఫ్రైడే వ్లాగ్లో చెప్పాను మా వారు కొనిచ్చారని. అండ్ ఎవ్రీడే ఎవ్రీ వ్లాగ్లో నేను షూట్ చేసినప్పుడల్లా ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఒక టాపిక్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ రోజు టాపిక్ అయితే ఈరోజు ఎలాగో బోనాల పండుగ అంటే సాటర్డే వ్లాగ్ అయినప్పటికీ మీరు సండే చూస్తున్న వాళ్ళైతే సాటర్డే వ్లాగ్లో అయినప్పటికీ సండే వ్లాగ్ చూస్తున్నారు కాబట్టి సండే రోజు బోనాలు కాబట్టి సో బోనాల గురించే మాట్లాడుకుందాము. ఆల్రెడీ బోనాల పండుగ వెనుక ఉన్న కథ ఏంటిదో నేను ఒక వ్లాగ్లో చెప్పాను. అండ్ బోనాల పండుగకి నాకు ఉన్న ఆ పండగతో రిలేషన్ ఏంటిది అనేది నేను ఈ వ్లాగ్లో మీతో డిస్కస్ చేస్తానండి. సో జనరల్గా అమ్మ వాళ్ళకైతే బోనాలు ఏం లేవు, సపరేట్గా అమ్మ బోనం చేయడము అలాంటివి ఏం చేయము. ఓన్లీ ఆ ఇంటి దగ్గరలో ఉన్న ఎల్లమ్మ గుడి కానీ పోచమ్మ గుడి కానీ వెళ్ళేసి మా నాన్న అయితే మార్నింగ్ వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేది. ఎప్పుడైతే ఇంకా నాకు మా సిస్టర్కి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టారో ఇంకా పిల్లల పేరు మీద అందరూ బాగుండాలి ఆరోగ్యంగా అష్టైశ్వర్యతో అని చెప్పేసి ఒక కోడినో కట్ చేయించుకొని వచ్చేది అనమాట. ఇంకా నార్మల్గా ప్రతిసారి ఇంకా అదే చేసేది. పెళ్ళైనాకైతే అత్తమ్మ వాళ్ళ సైడ్ బోనాలు ఉన్నాయి మా మదర్ ఇన్ లా వాళ్ళకి. సో వాళ్ళు శ్రావణ మాసంలో చేస్తారు, ఒక్క దగ్గర చేసుకుంటాం అనమాట. సో ఇంకా బోనాల పండుగ వచ్చినట్లయితే చిన్నప్పుడు మా నాన్న ఏం చేసేదంటే నాకు పెళ్ళి కాక ముందు వరకు కూడా బోనాల పండుగ మాకు సపరేట్గా లేదు కాబట్టి ఇంటి దగ్గరలో గుడిలో వెళ్ళి మా నాన్న దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను కూడా తీసుకొని వెళ్ళేదనమాట. సో చిన్నప్పుడు మరి ఒక స్కూల్ లైఫ్లో అయితే బాగా గుర్తు. సో అక్కడ తిరునాళ్ళు అంటే అన్ని బొమ్మలు గిమ్మలు అన్నీ ఉంటాయి కదా, అవి అంత పెద్దగా 10th class వచ్చినాక కూడా ఏదో ఒకటి కొనిచ్చేది మా నాన్న. అండ్ కంపల్సరీగా అమ్మవారికి లోపల ఒక 5 రూపీస్ అయినా నేను పెట్టేసి అమ్మవారికి మొక్కుకొని కుంకుమ పెట్టుకొని వచ్చేదాన్ని అనమాట. సో అదొక స్వీట్ మెమరీ అయితే నాకు బోనాల పండుగతోని బాగా గుర్తు అనమాట. అండ్ ఇంటి దగ్గర ఇప్పుడు ఎక్కువ రికార్డులు పాటలు వేస్తలేరు, కానీ ఒకప్పుడు బోనాల పండగకి 3 రోజుల ముందు నుంచి అందరి ఎంత బాగుండేదంటే కాలనీలు అండ్ ఎస్పెషల్లీ గ్రామ దేవతల గుళ్ళు, ఎల్లమ్మ, పోచమ్మ ఈ దేవతలందరూ కూడా మంచిగా పెయింటింగ్ చేసి గుళ్ళకి ఆ రంగురంగుల లైట్లు పెట్టి సౌండ్ పెట్టేది ఒక రేంజ్లో పెట్టేదండి. నైట్ 12, 1 వరకు పెట్టి మళ్ళీ తెల్లారి 4, 5 గంటలకు స్టార్ట్ చేసేవాళ్ళు. అండ్ పుట్టింటికి ప్రతి ఒక్క పెళ్ళైన ఆడపిల్ల భర్తతో పిల్లలతో వచ్చి ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళు. సో ఆఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకోండి, ఎంజాయ్ చేస్తారని నేను చెప్పను. కానీ నాకు చిన్నప్పుడు బోనాల పండుగతో ఉన్న రిలేషన్ ఏంటిది అనేది నాకు ఎందుకో ఈ వ్లాగ్లో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్ that marriage అయితే ఇంకా మదర్ ఇన్ లా వాళ్ళు చేస్తే ఇంకా అక్కడికి ఖచ్చితంగా వెళ్తాను, మొక్కుకుంటాను, దేవునికి కొబ్బరికాయ కొడతాం, మేము కూడా అందరం కలిసి భోజనం చేస్తాం. అండ్ అదనమాట. సో ఇంకా ఇప్పుడు నేను ఫ్యూచర్లో నేను సపరేట్గా అయిన తర్వాత, నేను సొంత ఇల్లు కట్టుకున్న తర్వాత ఖచ్చితంగా బోనాలు చేసుకుంటాను. నాకు ఎలాగో కూతురు ఉంది కాబట్టి నా కూతురుతోనే బోనం పట్టిస్తాను. సో లిటరల్లీ ఆ మూమెంట్ కోసం నేను కూడా వెయిటింగ్ అనమాట. కూతురు టాపిక్ వచ్చింది కాబట్టి మేము మీకు చూపించేది కూడా నా కూతురికి బోనాల ఫెస్టివల్ సెలబ్రేషన్ స్కూల్లో ఉన్నాయంట. సో తనకి లంగా ఓణి వేసుకొని రమ్మన్నారు. గాజులు, లంగా ఓణి, వడ్డియాలము, గొలుసులు, రెడీమేడ్ గొలుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా రెడీ చేసి ఫ్రైడే రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు హెల్త్ బాగాలేకపోయినా మన పిల్లలకి ఏదైనా కావాలి అంటే ఏదైనా సరే వాళ్ళ కోసం మనం చేస్తాము. అలాగే మనం ఏదైనా హర్టింగ్గా ఉండి బాధపడుతూ కూర్చున్నాం అనుకోండి, పిల్లలు కూడా మన గురించి ఆలోచిస్తారు, మా అమ్మకి ఏమైంది అని చెప్పేసి, ఎప్పుడు కోలుకుంటుందని చెప్పి వాళ్ళు కూడా మన కోసం ఆలోచిస్తూ ఉంటారు. So that the relation is called blood relation. So ఇంకా అలా ఉంటుంది. మెయిన్గా అమ్మాయిలు పేరెంట్స్తో ఎక్కువ అటాచ్డ్గా ఉంటారు. అబ్బాయిలు అన్ని దులుపుకుంటారేమో కానీ అమ్మాయిలు అలా దులుపుకొని రకాలైతే కాదు. ఇంకా నా చిట్టి తల్లికి అన్ని రకరకాల అన్ని కాస్మెటిక్స్ అంటే పెద్ద ఫేస్కి ఏం పెట్టాను, ఓన్లీ ఐ షాడో ఒకటే పెడతాను. నేను తన వస్తువులు చదువుతుంటే ఈ బుట్టా కమ్మలు దొరికాయి, రోల్డ్ గోల్డ్వి ఎప్పుడో కొనుక్కున్నానండి. అవి 200 300 పెట్టి కొనుక్కున్నాను. ఇంకా బోనాల పండగ పెట్టుకుందామని చెప్పి బయట తీసి పెట్టేశాను అనమాట. ఇంక ఇల్లు క్లీన్ చేసుకొని బయట ముగ్గులు చేసుకొని బయట కడిగేసుకొని ఇంకా శనివారం పూజ చేసుకుంటాను కాబట్టి ఒక్క మెయిన్ కడపైన శుభ్రంగా కడుక్కొని మళ్ళీ తుడుచుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని బొట్లు ముగ్గులు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గులు అయితే వేసేసుకుంటాను. అండ్ ఫైనల్ ఒక వ్లాగ్లో ఏదైనా టాపిక్ మాట్లాడతాను, ఒక రెసిపీ షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు సింపుల్ అరటికాయ ఫ్రై రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ ఈ అరటికాయ ఫ్రై షార్ట్లలో చూపించాను అండ్ ఈసారి వ్లాగ్లో వీడియోలో చూపిస్తాను అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అరటికాయ ముక్కలు కట్ చేయంగా పక్కకు పెట్టకుండా ఒక గిన్నెలో పసుపు, ఉప్పు వేసి పెట్టుకోవాలి. ఇది కూడా ఆలు అండ్ వంకాయకున్న తత్వమే ఉంటుంది కాబట్టి కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి పసుపు ఉప్పు వేసిన వాటర్లో పెడితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆ ముక్కల్ని కూడా వేసుకొని మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే పోపులో అరటికాయ ముక్కలు వేసామో వెంటనే పసుపు ఉప్పు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అది దగ్గర పడిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, garam masala and main ingredient కొన్ని రెసిపీస్లో నేను ఖచ్చితంగా కొబ్బరి పొడి వేస్తాను. మెయిన్గా దొండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, ఇలా అరటికాయ ఫ్రై ఇలాంటి కొన్ని రెసిపీస్లో కొబ్బరి పొడి వేసుకుంటేనే బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో కొబ్బరి పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకేదైనా పప్పు చారు చేసినప్పుడు ఈ రెసిపీతో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. చిట్టి తల్లికి అయితే బోనాల స్పెషల్ డే ఉండే అనమాట స్కూల్లో సెలబ్రేషన్స్. తను మంచిగా సివిల్ డ్రెస్ వేసుకొని లంగా వేసుకొని రెడీ చేయించి పంపించేశాను. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఫ్రెష్ అప్ అయిపోయి గ్యాస్ స్టవ్ కడుక్కున్నాను ముందుగా. తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి పూజలో భాగంగా మూడో వారం అన్నమాట. పూజ చేసుకుందాం అని చెప్పి దేవుని దగ్గర అంతా కూడా ఇంకా నిన్నటి పెట్టిన పూలన్నీ తీసి కొత్తవన్నీ పెట్టి అలంకరిస్తున్నాను. ఫైనల్లీ ఈ విధంగా అలంకరించేసుకున్నాను అండి. చక్కగా పూలన్నీ పెట్టి అలాగే మాల పెట్టేసుకొని ఇంకా నాకు తోచినట్టుగా నేనైతే డెకరేట్ చేసి పెట్టేశాను. అలాగే చిన్న చిన్న మల్లె మొగ్గలు, జాజి పూలు కూడా తెచ్చిపెట్టుకున్నాను. గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటప్పుడు స్వామివారి పాదాచెంత ఉంచడానికి అలా ప్రతిసారి గులాబీ పూలన్నా, చామంతి పూలన్నా ఇలా చిన్న చిన్న పూలతోనన్నా డెకరేట్ చేసి అలంకరించడానికి, అభిషేకించడానికి పూలను రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక్కసారి డెకరేషన్ కంప్లీట్ అయిపోయినాక మెయిన్గా ఇంకోటి చేయాల్సింది ఏంటంటే పిండి ప్రమిద. సో పిండి ప్రమిద సులువుగా ఎలా చేయాలో లాంగ్ వీడియోలో నెక్స్ట్ ఈ సాటర్డే పోస్ట్ చేస్తాను, చాలా సింపుల్గా. ఇంకా పిండి ప్రమిద చేసేసుకొని నైవేద్యం కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు నైవేద్యం అయితే గోధుమ రవ్వ కేసరి చేశానండి. సో చాలా బాగా వచ్చింది. అచ్చం పాలతోనే చేశాను. ఎంత కమ్మగా ఉందంటే అంత బాగుంది, అంత టేస్టీగా ఉందన్నమాట. రవ్వ కేసరి సూపర్గా వచ్చింది. ఫైనల్లీ స్వామివారికి దీపారాధన చేసుకొని, పిండి ప్రమిదలో దీపారాధన చేసుకొని, ఆ తర్వాత గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని, కొబ్బరికాయ కొట్టుకొని హాయిగా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. నిజంగా పూజ చాలా బాగా జరిగింది. శనివారం రోజు మూడో వారం ముచ్చటగా చాలా బాగా జరిగిందని చెప్పాలి. ఆ ఏడుకొండల వారి ఆశీస్సులతోనే అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి 7 శనివారాల వ్రతంలో మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటిదంటే 7 శనివారాల వ్రతం అనేది 7 వారాలు కాదండి. వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులవాడు కాబట్టి ఆయనకు వడ్డీ అంటే ప్రీతి కాబట్టి 8వ వారం వడ్డీ కింద 8 వారాల పూజ చేయాలి. అలాగే స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి ఎన్ని పూలతో డెకరేట్ చేస్తే ఆయనకు అంత ప్రీతి. అంతేకాకుండా తులసి దళాలతో కానీ తులసి మాలతో కానీ స్వామివారిని అలంకరణిస్తే ఇంకా మంచిదన్నమాట. నాకైతే ఒక కోరిక అయితే ఉందండి. ఏం కోరిక అంటే హ్యాపీగా ఒక దేవుని గారు సపరేట్గా కట్టించుకోవాలి సొంత ఇల్లు అయితే. ఆ కింద కూర్చొని స్వామివారి ఫోటో పెద్దది పెట్టుకొని మంచిగా చక్కగా చేసుకోవాలి అనేది నా మనసు.
ఆశ ఉందన్నమాట. ఆ ఆశ ఎప్పుడు నెరవేరుతుందో, స్వామివారు ఎప్పుడు కరుణిస్తారో చూడాలి. ఇలాంటి విశేషమైన పూజలు చేసుకున్న నాడు తులసికోట దగ్గర దీపారాధన కంపల్సరిగా చేసుకుంటాను. అలాగే ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఒక్క కడపైన మెయిన్ కడపైన పూజించుకుంటాను. ఒక్కసారి పిండి ప్రమిదల దీపం కొండెక్కిన తర్వాత నాకు ఇంటి దగ్గరలో స్వామివారి గుడి ఉంది కాబట్టి గుడికి వెళ్ళి ప్రదర్శనలు చేసేసి ఏదైతే మన పిండి ప్రమిద పెట్టామో ఆ పిండి ప్రమిదలో ఉన్న ఒత్తులు చెట్టు మొదల్లో వేయాలి. అలాగే పిండి ప్రమిదని గోవులకు కానీ ఆవులకు కానీ ఆహారంగా పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దండి, లేదా నీళ్ళలో కలిపి చెట్లకు పోయొచ్చు, కానీ ఆ చెట్లు ప్రారొద్దు, మనం తొక్కొద్దు. అలాగే ఒత్తులు కూడా తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు, చెట్టు మొదల్లో వేయాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అలాగే అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని తిరిగి ప్రసాదం తీసుకొని తిరిగి ఇంటికి వచ్చాను.
అండ్ సాటర్డే స్పెషల్ లంచ్ మీద అయితే ఇంటికి రాగానే బట్టలు గిన్నెలు తోమిన సదురుకోవాలి, బట్టలు తీసుకురావాలి, అవన్నీ ఉంటాయి. ఇంకా వేరే పర్సనల్ వర్క్ ఏదో ఉంటే చేసుకుంటున్నాను మొబైల్లో. ఇంకా అలాగే లేట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఆ రోజు గుడిలో శనివారం రోజు నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెట్టారు, ఇచ్చారు. ఆ తర్వాత చిన్న చిన్న అరటిపండు ముక్కలు అలాగే పుట్నాలు నైవేద్యంగా ఇచ్చారు. ఆ తర్వాత నేను ఇంట్లో వచ్చేసి టమాటా పప్పు అండ్ అరటికాయ ఫ్రై చేశాను. అరటికాయ ఫ్రై రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా. సో నెక్స్ట్ వచ్చేసి గోధుమ రవ్వ కేసరి అనమాట. ఇది సాటర్డే లంచ్ మేము మంచిగా ఇంకా తినేసాం. అలాగే దేవుడి దగ్గర పెట్టిన ప్రమిదలో కొద్ది కొద్దిగా అందరూ నైవేద్యంగా తీసుకోవాలి. దేవుడి దగ్గర మనము పిండి ప్రమిదల నుంచి కొంత పరిమాణంలో తీసి చనిమిడి కింద అలాగే పానకం కూడా నైవేద్యాలు సమర్పిస్తాము. అవన్నీ కూడా మనం ఇంట్లో వాళ్ళందరం తీసుకొని తినాలన్నమాట. కొంచెం గ్యాప్ తీసుకొని కొబ్బరి నీళ్ళు తీసుకుంటున్నాను. మొన్న థర్స్డే ఫ్రైడే హెల్త్ సరిగా లేకపోతే మా వారు అప్పటికప్పుడు చక్కర వచ్చినట్టుగా అయిపోయింది, మొత్తం బీపీ డౌన్ అయిపోయింది. అప్పటికప్పుడు కొబ్బరి బొండాలు వెళ్ళి తీసుకొని వచ్చారు. ఒక్కొక్కసారి హస్బెండ్ తండ్రి లాగా చూసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళలో కూడా మనం తండ్రి ప్రేమను వెతుక్కుంటూ ఉంటాము. నైట్ వర్షం పడుతున్నా కూడా నా కోసం వెళ్ళి కోకోనట్స్ తీసుకొని కొబ్బరి నీళ్ళు తీసి ఇచ్చారు. ఇంకొన్ని ఉండే కొద్దిగా కోకోనట్ వాటర్ తీసుకుంటున్నాను, గ్లూకోజ్ వాటర్ లాగా ఉంటాయి కదా అని చెప్పేసి నేను నా చిట్టి తల్లి ఇద్దరం తాగేసాము. ఈ ఆరెంజ్ కొబ్బరి బొండలో చాలా వాటర్ ఉంటాయండి, ఫుల్గా ఉంటే తీయగా ఉంటాయి. కొంచెం మధ్యాహ్నం రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకున్నానండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం చేస్తే ఉదయం సాయంత్రం కంపల్సరీగా దీపం పెట్టుకుంటారు. సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అయ్యి సాయంత్రం 3 కాగానే ఫుల్ వర్షం వస్తుంది, అదేందో అర్థం కావట్లేదు. అందులోనూ ఇంకా 3 రోజుల నుంచి కంటిన్యూగా సాయంత్రం కాగానే చాలా పడుతుంది. ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా సాటర్డే మార్కెట్ ఉంటుంది కదా, వెళ్ళాలా వద్దా అని ఆలోచన చేసి కంపల్సరీగా మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత కొంచెం కాఫీ బ్రేక్ తీసుకున్నాను. ఈవినింగ్ అయితే ఎందుకో ఈ వెదర్ కన్నా కాదు, నాకు జనరల్గా మార్నింగ్ చాయ్ తాగాలనిపిస్తుంది, ఈవినింగ్ కాఫీ తాగాలనిపిస్తూ ఉంటుంది. అండ్ నాకైతే నేను సేమియా స్వీట్ చేసుకుంటాను. ఇంట్లో వాళ్ళకి కొద్దిగా చపాతీ పిండి తడిపి పెట్టేసాను.
చపాతీలు చేయాలి. అండ్ దీనికి వచ్చేసి పొద్దున చేసిన అరటికాయ ఫ్రై కొద్దిగా ఉంది. అండ్ టమాటా పప్పు కొద్దిగా ఉంది. అండ్ గోధుమ రవ్వ కేసరి బౌల్ బౌల్ అలానే ఉంది. ఇది కాకుండా కొంచెం సేమియా పాయసం కూడా చేశాను. మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత చపాతీలు చేద్దాము అని చెప్పి తడిపి పెట్టేశాను అనమాట. ఫైనల్లీ కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాము. ఈసారి మార్కెట్లో ఎక్కువ కూరగాయలు ఏం తీసుకురాలేదంటే కొద్దిగానే తీసుకొచ్చాను. వర్షానికి కూరగాయల మీద వాటర్ పడి అసలు వాటిని తీసుకోవాలనిపించలేదు. అండ్ చూడడానికి కూడా ఫ్రెష్గా ఏం లేవు. క్యాజువల్ కూరగాయలు తీసుకున్నాను, జనరల్ కూరగాయలు తీసుకుని రోజు వాడేవి. వాడే వాటిలో కూడా కొద్దిగా తక్కువనే తీసుకున్నాను కూరగాయలు. టమాటాలు, పుదీనా, కొత్తిమీర, ములక్కాయలు, పచ్చిమిర్చి, అరటికాయ, సొరకాయ, బీరకాయ, దొండకాయ, బెండకాయ, క్యాలీఫ్లవర్, క్యారెట్, ఈ నిమ్మకాయలు ఇవన్నీ తీసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ నేను అప్లోడ్ చేశాను. ఆ తర్వాత ఆదివారం అంటే ఈరోజు బోనాలు కదా అని చెప్పేసి బోనాలు స్పెషల్గా కొద్దిగా పెసరపప్పు అండ్ శనగపప్పు నానబెట్టాను. 3 కప్పుల పెసరపప్పు తీసుకుంటే 1 కప్పు శనగపప్పు తీసుకోవాలి. వీటి తగ్గట్టుగా కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా మిక్సీలో వేసుకొని బరకగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బుకోవద్దు. అలా మెత్తగా రుబ్బుకుంటే గారెలు వేయడం రాదనమాట. కాబట్టి బరకగా రుబ్బుకోవాలి. సో ఇది ఆల్ ఆఫ్ సడన్గా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకున్నాను. ఎందుకంటే చపాతీలు కూడా ఎక్కువ ఏం చేయట్లేదు కాబట్టి మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. దీని బదులు పండగ ఎలా ఉంది కదా, సో పెసరపప్పు గారెలు చేద్దాము అని చెప్పి లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ శనగపప్పుతో మసాలా వడలు చేశాను. ఈ పెసరపప్పు గారెలు ఆదివారం చేసేసాను. ఇలా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మార్నింగ్ లేసి దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మిగతా గరం మసాలా దినుసులు అన్నీ వేసుకొని గారెల్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా సేమియా పాయసం చేశాను నైట్ పూట తినడానికి. దీంతో పాటుగా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అరటిపళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇంకా దీంతోనైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంట్లో వాళ్ళైతే ఇంకా చపాతీలు చేశాను కదా, అవి తినేసారనమాట. So that's the vlog of Saturday. Saturday Venkateswara Swamy పూజ చేసుకుంది, గుడికి వెళ్ళి ప్రదర్శన చేసింది. చాలా తొందరగా అయిపోయింది. డే కూడా చాలా తొందరగా గడిచినట్టుగా అనిపించింది. వెదర్ కూడా చాలా బాగుంది. సో వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేసేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆ వెంకటేశ్వర స్వామి అమ్మవారి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ మరోసారి మీ అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. మరొక వీడియో అండ్ షార్ట్ కంటెంట్ ఉన్న డివోషనల్ అండ్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.